Hello friends, welcome to my channel LaRaj Build and Vlogs channel. మనము ఈ వీడియోలో five nought nine point six square feet గల విలేజ్ ప్లాన్ చూద్దాం రండి. ఇది విలేజ్ కాబట్టి లెంత్ ఎక్కువ ఉండి విడ్త్ తక్కువ ఉంటుంది. సో ఈ స్థలం ఒక లెంత్ వచ్చేసి fifty six point six feet and width వచ్చేసి నైన్ ఫీట్. ఇది సౌత్ ఫేస్ దక్షిణ ముఖంలో ఉండే స్థలం. ఒకప్పుడు వాస్తు ప్రకారం ఇంటికి వెళ్ళే దారిని ఎడమవైపు ప్రవేశద్వారం ఉండేలాగా చూసుకునేవారు. బట్ ఇప్పుడు జనరేషన్ మారింది కాబట్టి వారికి తగ్గట్టుగా ప్రవేశద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా వాస్తు ప్రకారం అయితే ఏదైనా ఒక స్థలం ఒక విడ్త్ని మనము ఐదు భాగాలుగా చేసి ప్రవేశ ద్వారాన్ని ఏర్పాటు చేయాలి. రైట్ నుంచి లెఫ్ట్ వరకు చూసుకుంటే మొదటి భాగం దైవం, దేవుడు వెళ్ళే దారి. రెండవ భాగం బ్రహ్మ ఉండే దారి. మూడవ భాగం వచ్చేసి భోగం చేసుకోవడానికి వెళ్ళే దారి. ఈ భాగంలో గుడిలో మనము ప్రవేశ ద్వారాన్ని చూస్తూ ఉంటాం, మధ్యలో ఉంటుంది. నాలుగో భాగం మనిషి వెళ్ళే దారి మరియు ఐదో భాగంలో రాక్షసుడు ఉండే దారి. సో ఈ దారిలో ఎట్టి పరిస్థితుల్లో ప్రవేశ ద్వారాన్ని ఉంచకూడదు. సో మనకి నాలుగో భాగం అయిన మనిషి వెళ్ళే దారిలో ప్రవేశ ద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి గది వచ్చేసి విడ్త్ నైన్ ఫీట్. అన్ని గదులకు ఒకేలాగా ఉంటుంది కాబట్టి రూమ్ ఒక లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఫీట్. ఈ రూమ్కి గ్రిల్ ఫిక్స్ చేసి పైకి ఎక్కడానికి స్టైర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరియు స్టెప్స్ కింద బైక్ పార్కింగ్ కోసం ప్లేస్ కూడా కేటాయించడం జరిగింది. రెండో రూమ్ వచ్చేసి హాల్ రూమ్. ఈ రూమ్ ఒక లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఫీట్. హాల్ రూమ్లో సౌత్ సైడ్ టీవీ యూనిట్ని ఫిక్స్ చేసి ఈస్ట్ సైడ్ ఒక అల్మిరా అండ్ ఒక ఫిక్స్డ్ కప్బోర్డ్ బీరువాని ఫిక్స్ చేయడం జరిగింది. మూడవ రూమ్ వచ్చేసి బెడ్రూమ్. ఈ రూమ్ ఒక లెంత్ వచ్చేసి థర్టీన్ ఫీట్ మరియు ఫైవ్ ఇంటూ ఫైవ్ ఫీట్ల గల ఈశాన్యంలో పూజ గది ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా సైడ్లో ఒక బెడ్ ఈజీగా ఫిక్స్ చేసుకోవచ్చు. బెడ్రూమ్లో సౌత్ ఫేస్లో ఒక ఫోర్ ఇంటూ ఫోర్ అల్మిరా అండ్ పూజా రూమ్లో త్రీ ఇంటూ త్రీ ఫీట్ ఒక అల్మిరా ఫిక్స్ చేయడం జరిగింది. నాలుగవ రూమ్ వచ్చేసి కిచెన్ రూమ్. ఈ రూమ్ ఒక లెంత్ వచ్చేసి thirteen point six feet into nine feet width. Kitchen రూమ్లో కప్ బోర్డ్ యూజ్ చేస్తాం కాబట్టి అల్మీరాని డిజైన్ చేయడం లేదు. సో ఇది five nought nine point six square feet గల హౌస్ ప్లాన్. నాలుగు రూమ్ ఒక ప్లానింగ్. దాని తర్వాత సెకండ్ పార్ట్లో bathroom, drainage system and water system గురించి ఒక క్లియర్ కట్ వీడియోలో చూద్దాం. ఇది ఓన్లీ విలేజ్ సైడ్ ప్లాన్ కాబట్టి వాళ్ళకి అనుగుణంగా ప్లానింగ్ చేయడం జరిగింది. మీకు ఎటువంటి House plans కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్ ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియో కావాలంటే ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.